ఉజ్జయిని ప్రాచీన భారత చరిత్రలో ప్రముఖ పట్టణం. ఉజ్జయిన్, ఉజ్జయిన్, అవంతి, అవంతిక అనే పేర్లు కూడా కలవు. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. హిందువుల ఏడు పుణ్యక్షేత్రాల్లో ఒకటి. పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది. పన్నెండు శివక్షేత్రాల జ్యోతిర్లింగాల్లో ఒకటైన మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఈ నగరంలోనే ఉంది. భారతీయులు పవిత్రంగా నించు అయోధ్యాది సప్తక్షేత్రంలో అవంతిక ఒకటి. దీన్ని ప్రస్తుతం ఉజ్జయిని అని పిలుస్తున్నారు. ఇది మాల్వా పీఠభూమిలో సిప్రా నది తీరమందు ఉంది. మహాకాళేశ్వర దర్శనం అనంతరం రాత్రిపూట శోభయమానంగా దీపకాంతుల వెలుగులో చాలా అద్భుతంగా రకరకాలుగా శివయ్యని ఆజానుభావుడిగా తీర్చిదిద్దారు, పర్యాటకుల్ని ఆకట్టుకునే విధంగా. కోట గోడలు, దీప స్తంభాలు, శిల్ప వైభవం అద్భుతంగా ఉంటుంది. కాళిదాసు దీన్ని ఎన్నో రకాలుగా పొగిడి ఉన్నాడు. అశోకుడు, విక్రమాదిత్యుడు, చంద్రగుప్తుడు, అక్బరు ఈ అవంతికకు ఎంతో పేరు తెచ్చిపెట్టారు. ఢిల్లీ సుల్తాను ఆల్తమస్ వల్ల నాశనమైపోయింది. ఒకసారి వరదల వల్ల నాశనమైపోయింది. ఇక్కడ శివయ్య తపస్సు చేస్తున్నట్టుగా చుట్టూ ప్రకృతి వనంగా అద్భుతంగా పర్యాటకుల్ని ఆకట్టుకుంటుంది. బ్రాహ్మణ, జైన, బౌద్ధ, సిథియన్, హైందవ, గ్రీకు, మొఘలు ఎంతోమంది రాజులు పాలించిన చివరకు గ్వాలియర్ ప్రభువు ఆక్రమించుకొని తర్వాత పద్దెనిమిది వందల పదిలో లష్కర్లకు అందజేయబడింది. గౌతమ బుద్ధుని కాలం నాటి నుండి చరిత్ర ఉంది. ఇక్కడ అశోకుడు కూడా నివసించి ఉన్నాడు. అవంతిక చాలా కాలం సుప్రసిద్ధ విద్యాపీఠంగా వెలసింది. ఇక్కడే బలరామకృష్ణులు సాందీపుడు వద్ద విద్యలు నేర్చారు. ఇప్పటికీ సాందీపుని ఆశ్రమ స్థలము యాత్రాస్థలంగా ఉంది. ఏడు పడగల స్వామిగా శివయ్య అక్కడ కొలువై ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ అవంతికలో చదువుకున్న రోజుల్లో ఇది ఒక జ్యోతిషిక కేంద్రంగా కూడా ప్రసిద్ధి పొందింది. హోరా విజ్ఞాన కేంద్రంలో ఒకటిగా పేరుగాంచింది. ఈ అవంతికను రాజధానిగా పాలించిన విక్రమాదిత్యుడి పేరుని విక్రమ శకముని ప్రసిద్ధ శకమని ఏర్పడింది.
యంత్ర మహల్ అనబడుచు ప్రస్తుతం ఇక్కడ ఉన్న వేదశాల పదహారు వందల తొంభై మూడులో రాజా జయసింగ్తే కట్టబడి ఉంది. వైష్ణవ సాధకులు ఇచ్చట ఉన్న సిప్రా నది కుడివైపున ఒకరు, శైవ సాధకులు ఎడంవైపున విడిది చేసుకుని ఉండేవారు. అవంతికలో ఆరు వారాల పాటు మకాం ఏర్పాటు చేసుకొని గ్వాలియర్ మహారాజా ఆతిథ్యులుగా ఆతిథ్యం పొందుతుండేవారు ఇక్కడ వారంతా కూడా. శిల్పకళా వైభవం చూస్తుంటే చూడ ముచ్చటగా అనిపిస్తుంది. దీపకాంతుల వెలుగులతో రకరకాల వాహనాలతో బంగారు శివయ్య రూపాలు కనిపిస్తాయి. మమలేశ్వర్ని మహాకాళేశ్వర్ని దర్శనం చేసుకున్న వాళ్ళు సీసీ ఫుటేజ్లో టీవీలో కనిపిస్తూ ఉంటాడు శివయ్య. ఆ జ్యోతిర్లింగ స్వరూపుడికి వేల వేల నమస్కారాలు చేస్తూ, శివనామ స్మరణ చేస్తూ, ఆరాధిస్తూ, ఆస్వాదిస్తూ, అనుభవిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటారు భగవద్బంధువులందరూ కూడా. పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో ఈ దేవాలయం ధ్వంసం చేసి ఢిల్లీ ప్రభు ఆల్తమస్ ఇందలి మహాకాల విగ్రహం తన రాజధానిగా ఎత్తుకుని పోయాడట. ఆ తర్వాత ఐదు వందల ఏళ్లకు మహారాష్ట్ర ప్రభుత్వం దివాన్గా పనిచేస్తున్న రామచంద్రుని పుణ్యశాలి అంతకు ముందున్న స్థలముననే ఇప్పుడు ఉన్న దేవాలయం కట్టించాడట. ఇక్కడ బ్రాహ్మణ పురోహితుల్ని పాండాలని పిలుస్తారట. ఎంత గొప్ప ఆశ్చర్యం కదా! దివాన్గా పనిచేస్తున్న రామచంద్రుడే మళ్ళీ పుట్టినట్టుగా ఆ రామచంద్రుడి పేరు కలిగి ఐదు వందల ఏళ్లకు మించి ఉన్న మహారాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్న దివాన్ ఇక్కడ దేవాలయం కట్టించాడు. ప్రస్తుతం మనం దర్శనం చేసుకుంటున్న దేవాలయం రామచంద్రుడు అనే పేరు కలిగిన దివాన్ కట్టించిందట. ఎంతోమంది రాజులు, రాజ్యాలు రాజ్యకాంక్షతో మన హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేసినా మళ్ళీ పూర్వవైభవం వచ్చి ఉన్నది. చూపులను ఆకట్టుకునే విధంగా mahakaaleshwar దర్శనం కనిపిస్తుంది. రకరకాల వాహనాలతో బంగారు వర్ణంతో శివయ్య రూపాలు ఆరడుగుల ఎత్తులో ఆజానుభావుడిగా నృత్య భంగిమతో కనిపిస్తూ ఉన్నాడు ఇక్కడ. ఇక్కడ ఉజ్జయిని చింతామన్ వినాయక దేవాలయం, ఉజ్జయిని కాలభైరవ దేవాలయం, గట్ గట్కాళికా దేవాలయం, హరసిద్ధి దేవాలయం ప్రసిద్ధిగా ఉంది. ప్రతి ఒక్క దేవాలయంలో దీపపు స్తంభాలుంటాయి.
సిప్రా నదికి హారతిచ్చే టైంలో అంటే ఏడు గంటల సమయంలో సాయంత్రం పూట హారతిస్తారు. అనంతరం ప్రతి దేవాలయంలో దీపవత్తులు పెట్టి ఆ దీపస్తంభుల్ని ఒకేసారి కేవలం ఒక పది నిమిషాల లోపులోనే వెలిగిస్తారు. అది చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. భక్తులందరూ వేంచేసి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తారు. ఆ దీపాల వెలుగులో శోభయమానంగా అరసిద్ధి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుంటారు. ఉజ్జయినిలో ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా దేవతామూర్తుల్ని మనం దర్శించుకోవచ్చు. ఇది భారతీయుల పవిత్రమైన స్థలం, భారతీయుల చరిత్ర. మధ్యప్రదేశ్లో మాల్వా ప్రాంతంలో ఈ ఉజ్జయిని ప్రాంతం ఉంది. సిప్రా నది ఒడ్డున ఎంతో శోభాయమానంగా దీపకాంతుల వెలుగులో స్వామి మనకి దర్శనమిస్తాడు. ఎంతోమంది పాలించారు, ఎంతోమంది ఇక్కడ ప్రాణత్యాగం కూడా చేశారు. ఆయనను పూర్వవైభవం రావడానికి ఎంతో కష్టపడ్డారు కూడా. సిప్రా నది చక్కగా ప్రవహిస్తూ దీపకాంతుల వెలుగుల ఆనంద డోలికలు పొందుతున్నారు భగవద్బంధువులందరూ కూడా. ఇదే ప్రాంతంలో శివయ్య మనకు కనిపిస్తాడు. ఇదే ప్రాంతాల్లో జ్యోతిష కేంద్రంగా నెలకొన్న బలరామకృష్ణులు సాందీపముని ఆశ్రమంలో కనిపిస్తారు. అక్కడ పద్నాలుగు రకాల గుణాలు నేర్చుకున్నారట స్వామివారి దగ్గర. సాందీప మహాముని జ్ఞానాన్ని పంచాడట శ్రీకృష్ణ పరమాత్మునికి. అందుకే ఇక్కడ ఆలయాన్ని జ్యోతిష కేంద్రంగా ఉజ్జయిని చెప్పుకుంటాడు. విక్రమాదిత్యుడు పాలించడం వల్ల విక్రమ శకముని అని పేరు గాంచిందట. పదహారు వందల తొంభై మూడులో రాజా జయసింగ్తే కట్టబడిందట. ఎక్కడ చూసినా శివనామ స్మరణే.
शार्प लीगल नहीं ले जाना, बिना शार्प लीगल होता है। इसे कभी कैरी करो कोई दिक्कत नहीं।
शार्प हो तो इलीगल होता, ऐसा ही लेके जाना।
हाँ, ऐसा लीगल होता है। ये डेकोरेशन पीस हो गया आइटम। शार्प होगा तो वो हथियार बन जाए।
हर माल तीस रुपए, तीस रुपए, ये पचास।
क्या कह रहे हैं? रूम की चाबी तो है कि मकान मालिक के पास हमारी।
हाँ, अपन नहीं लेंगे।
హ్యాపీ జర్నీ అయిందా మీ అందరికీ కూడా? బాగా జరిగిందా యాత్ర?
చాలా బాగా జరిగింది.
చాలా సంతోషంగా ఉన్నారు, పట్టలేనంత సంతోషంలో ఉన్నారు. సొంత ఊరికి వచ్చారు కదా, అదే హ్యాపీనెస్తో వెళ్ళండి మరి. ఓకే, చాలా సంతోషంగా ఉజ్జయిని వెళ్ళి మరీ తిరిగి వచ్చాం అనమాట. ఏమో యశోద గారు మంచి ఫన్నీ లేడీ అన్నమాట, టీచర్ అమ్మ, పంతులమ్మ, లక్ష్మమ్మ, ఇక్కడ సౌభాగ్య గారు, అలాగే సుధామణి గారు, అందరి పేర్లు తెలుసుకున్నాను. Okay bye. అలాగే తప్పకుండా. మొత్తానికి కాచిగూడ రైల్వే స్టేషన్ దిగాం. మా లగేజ్ చూడండి మళ్ళీ ఎంత ఉందో, ఎంత తీసుకెళ్ళామో అంత లగేజ్ మళ్ళీ ఉండిందన్నమాట.